ఇదిగో ఇక్కడ చూడండి, పదకొండో వార్డులో telugudesam ప్రభుత్వం హయాంలో కట్టించిన కమ్యూనిటీ హాల్ పూర్తయిపోయింది. చాలా చిన్న పనులు మిగిలి ఉంటాయి. శాంతం బిల్డింగ్ మొత్తం పూర్తయిపోయింది, చిన్న పనులు మిగిలి ఉంటాయి. అది చేసి జనాలకి ఇస్తే ఐదేళ్ల పాటు ఆపేసి కూర్చున్నారు వీళ్ళు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు దీని మీద. పైగా ఎంతో అవసరమైంది. అవసరం లేని చోట్ల అన్ని చోట్ల సచివాలయాలు కడతారు, ఏదేదో కడతారు, ఏంటో చేస్తారు. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేద కుటుంబాలు, ఎంత ఉపయోగపడేది ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం చూసుకుని వీళ్ళంతా అభివృద్ధి చేస్తున్నారంట, వీళ్ళు మా మా కట్టడాలు కడుతున్నారంట, రకరకాల పిచ్చ మాటలన్నీ మాడుతుంటారు జనాలు. ప్రజల ప్రభుత్వం అంట, ఇది ప్రజలకు పనికొచ్చేది కాదా అని అడుగుతున్నా. ఇది ఎస్సీ కాలనీలో చక్కగా క్లియర్గా కట్టి మొత్తం కట్టేసి ఉంది. దాన్ని తాళాలేసి మిగతా ఏం చేయకుండా పూర్తిగా ఆపేసి కూర్చున్నారు. వీళ్ళేంటో ఎస్సీలు ఉద్ధరిస్తారంట, అయ్యేస్తారంట, అలాంటి పనులన్నీ అలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఈ సొల్లు కబుర్లు ఇప్పుడైనా ఆపేసి దయచేసి నిజంగా పనిచేసే పనులు ఏమన్నా చేయండి. ఇంకా నెల రోజులు కూడా లేదో, మా మా అయితే పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది. మీ అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో జనాలు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇట్లా ఇలాంటివన్నీ వదిలేసి ఏదో అక్కడ రోడ్డు వేసారని చెప్పి హడావిడిగా నాలుగు నాలుగు మట్లు వేసి నాలుగు తట్లు వేసి హడావిడి చేస్తూ ఉంటాం.
మేము కంపల్సరిగా ఆ బోర్డుని కాపాడాలి, ఎవరైతే కాపాడుతానంటారో వారికి ఓట్లు వేయమని చెప్పి ఘంటాపథంగా మేము ప్రసాదం తెలియజేస్తాం. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. మా బోర్డుని కాపాడాలి, మా బోర్డును వెంటనే కాపాడాలి, భవన నిర్మాణ సంఘం యొక్క వెల్ఫేర్ బోర్డును కాపాడాలి.
ఎన్నో మనం చూస్తూనే ఉన్నాం, ఆ రాజకీయాలకు అంతు లేకుండా ఉంది. రాగానే ఇసుక ఆపేసి జనాలందరూ పొట్టగొట్టాడు. తర్వాత కొత్త ఇసుక పాలసీ అని చెప్పి ఇసుక దోసేసుకుంటున్నారు. ఇది వీటన్నిటి వల్ల అభివృద్ధి సున్నాకి వెళ్ళిపోతే రోజువారీ చూస్తూనే ఉన్నాం. పొద్దున్నే ఎనిమిదింటికాడ నుంచి ఆరేడింటికల్లా వచ్చేసి ఇక్కడ సెంటర్లో నుంచి ఏ పని చేయాలని చెప్పి వెతుక్కునే పరిస్థితిలో ఉంటే వాళ్ళకి సంక్షేమం కోసం వాళ్ళు దాచుకున్న నిధులు అవి దోచేసి సొంత కార్యక్రమాలకు వాడేసి ఈ ప్రభుత్వం ఏ రకంగా మనకి సందేశం ఇస్తుందో అర్థం కావట్లేదు. ఇంత దుర్మార్గాలను ఎక్కడా చూడలేదు మనం. అసలే సమస్యలో ఉన్న వాళ్ళని వాళ్ళు పొట్టగొట్టేసి వాళ్ళు వాళ్ళకి రావాల్సిన డబ్బులు కానీ వాళ్ళకి రావాల్సిన ఇవి కానీ రానివ్వకుండా ఇది మూడు వందల యాభై కోట్లు వాళ్ళ సంక్షేమ నిధిలో ఉండాల్సిన డబ్బులు ఇల్లు చేసుకున్నారు. అది దేనికోసం వాడతారు? ఎవరైనా చనిపోయినప్పుడు, డిజబుల్ అయినప్పుడు, ఏ భవనాల్లో వచ్చేస్తే ప్రమాదం ప్రమాదానికి గురైనప్పుడు ఇట్లాంటిన్నిటికీ ప్రభుత్వం ఇచ్చేది వాళ్ళ సొంత డబ్బులే అయ్యి. అలాంటిది అవి కూడా తీసేసుకుని వాడేసి దుర్మార్గం చేస్తా ఉన్నారు. రెండు కోట్ల పద్నాలుగు లక్షలు రావాలండి వీళ్ళకి ఎప్పుడో పాతయ్యే. ఇంక ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాలు యాడ్ చేసుకుంటే ఎంత అవుతుంది? ఇంత నీచంగా ఉండే ప్రభుత్వం ఎక్కడ చూడాల. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎలాగైనా chandrababu గారు నిర్మాణానికి, ఆయన డెవలప్మెంట్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి మనం వెంటనే మనం బాగుపడే టైం వచ్చేస్తుంది. మీరందరూ రెడీగా ఉండండి అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాం. మీ సంక్షేమానికి పూర్తిగా మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి.
భవన నిర్మాణ కార్మికులు చేస్తున్న నిరసన దీక్షకు janasena party తరఫున వారికి పూర్తి మద్దతు తెలియజేస్తూ, ఏదైతే రెండు వేల తొమ్మిదిలో ఏర్పడిన ఈ బోర్డు ఈ బోర్డు నిధుల్ని అప్పటి నుంచి కూడా సక్రమంగా వినియోగించకుండా ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడిన వైసీపీ ప్రభుత్వం వీరి యొక్క సుమారుగా గుడివాడ బోర్డుకు సంబంధించి మూడు కోట్ల రూపాయల్ని ఇంతవరకు కూడా నిధులు మంజూరు చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు రోజు వారి కష్టార్జితంతో రూపాయి రూపాయి ఆ ఇన్సూరెన్స్ క్లెయిములకని చెప్పి యూనియన్ ద్వారా పోగు చేసుకున్న డబ్బులు ప్రభుత్వం దగ్గర జమ అయి ఆ జమని ప్రభుత్వం కూడా పక్కదారి పట్టించి వీరందరి యొక్క సంక్షేమానికి వాడాల్సిన నిధుల్ని పక్కదారి పట్టించడం చాలా బాధాకరం. ఖచ్చితంగా రేపు ప్రజాప్రభుత్వం telugudesam janasena పార్టీలు ఏర్పడిన తర్వాత వీరి యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా janasena party అధ్యక్షులు pawan kalyan గారి దృష్టికి, అలాగే telugudesam party అధ్యక్షులు chandrababu naidu గారి దృష్టికి కాబోయే ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా వీరి యొక్క సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి వారికి హామీ ఇస్తూ ఈ యొక్క నిరసన దీక్షకు తమ మద్దతును తెలియజేస్తారు.
మూడు వందల యాభై కోట్లతో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభిస్తే ఆ తర్వాత chandrababu naidu గారి దగ్గరికి వచ్చేసరికి మాకు ఒక గుడివాడికి మూడు కోట్ల రూపాయలు స్కీముల కింద ఏడు జీవోల కింద మాకు ఇచ్చారు. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక్క రూపాయి కూడా ఈ భవన నిర్మాణ కార్మికులకి క్లెయిములు పరిష్కరించడానికి ముందుకు రాలేదు. ముందుకు రాకపోగా అసలు మా డబ్బులు మాకు ఇవ్వటానికి ఆయనకి ఇష్టం లేకో ఏమో పన్నెండు పద్నాలుగు జీవో అనే దాన్ని ఏర్పాటు చేసి మా డబ్బుల్ని ఆయన హై హ్యాండ్ చేసి దోసుకుపోతున్నాడు. కనుక ఇటువంటి విధానాన్ని మేము ఖండిస్తూ మాకు మా బోర్డుని కాపాడే ప్రభుత్వాలు మాకు రావాలి అని చెప్పి మేము ఆ ప్రభుత్వాలకు మేము ఓటేస్తామని చెప్పి మా డబ్బులు తిన్న ఈ ప్రభుత్వాలకి మేము ఓటు కూడా వేయమని చెప్పేసి మేము భవన కార్మిక సంఘాలకి అలాగే కుటుంబాలకు కూడా చేతులెత్తి నమస్కారం చేస్తాం.
ఈరోజు బెల్లపాడు గ్రామంలో పర్యటిస్తా ఉన్నాం. ఇక్కడ అంతా జరిగిన తర్వాత నాకు అనేక ప్రశ్నలు వచ్చినాయి మధ్యలోకి. ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే అయిన ఇక్కడ శాసనసభ్యుడికి ప్రశ్నలు డైరెక్ట్గా అడుగుతున్నా, ఇక్కడ రోడ్డు ఏది అసలు? బిళ్ళపాడులో రోడ్డు ఏది? డ్రైనేజ్ ఏది? తాగునీరేది? ఇన్నాళ్ళ తర్వాత ప్రజలందరూ వచ్చి మంచినీళ్ళు కావాలని నేను అడగటం ఎంత దురదృష్టకరమైన పరిస్థితి. ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. ఈ రోజుల్లో మంచినీళ్ళు రావ లేవండి, మాకు మంచినీళ్ళు ఇవ్వండి అనేది అడగాల్సి వస్తుంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో మన గుడివాడ అర్థం చేసుకోండి. ఒక్క రోడ్డు బాగాలేదు. వేసిన ఒకటి రెండు తారు రోడ్లు, ఒకటి రెండు సిమెంట్ రోడ్లు telugudesam ప్రభుత్వంలో. మిగతా అన్నీ అసలు చూస్తుంటే రోడ్డు అసలు కొన్ని చోట్ల అయితే రోడ్డు ఫార్మేషన్ లేదు. ఇంత దారుణమైన పరిస్థితిలో ప్రజలు ప్రజలుంటే రోడ్లే అవసరం లేదని నువ్వు ఎట్ట అంటావు? ఇక్కడికి వచ్చి అడుగు, జనాలందరినీ అడుగు, ఎవరైనా ఒక్కళ్ళన్నా మాకు రోడ్డు అవసరం లేదని చెప్తారేమో కనుక్కో. అసలు ఎక్కడన్నా చూస్తే ఏ కాలనీకి వెళ్ళినా కానీ వాన వస్తే నడు నోతి నీళ్ళలో వెళ్ళాల్సి వస్తుందని చెప్పి నానా గోలు చేస్తున్నారు. మురికి నీళ్ళలో తిరగాల్సి వస్తుంది. నేను మురికి కాలువలు దాటుకుంటా రకరకాలుగా తిరగాల్సి వచ్చింది. ఇంత దారుణమైన పరిస్థితి. నువ్వు ప్రశాంతంగా పరుపుల మీద పడుకుని హ్యాపీగా కళ్ళగంట గుడివాడంతా బాగుందనుకుంటే సరిపోదు. ఒక్కసారి వచ్చి జనాల కష్టాలు తెలుసుకో, నీకే తెలిసి వచ్చుద్ది, అయ్యో ఎంత తప్పు చేశానా అని. బిళ్ళపాడు ప్రజలందరికీ నేను మాటిస్తున్నా, ఇక్కడ ప్రతి రోడ్డు వేస్తాం, ప్రతి డ్రైనేజీ కడతాం, మంచినీరు ఇంటింటికి వచ్చేట్టుగా చేస్తాం. అది వచ్చే ఐదేళ్లలో ఫినిష్ చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. జై telugudesam, జై janasena.